ఒకసారి
శనివారం దేవల మహర్షి జయంతి సందర్భంగా పాలకొల్లు పట్టణ దేవాంగ సంక్షేమ సంఘం మరియు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘ పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసినారు. ఇంత మహిళలు పెద్దలు ఈ కార్యక్రమానికి రావటం అందరూ కూడా శుభపరిణామం. అలాగే వస్త్రం అంటూ తయారు చేయడంలో దేవాంగులకి ఒక చోటు దక్కటం మా కులం యొక్క అదృష్టం. ఈరోజు బట్ట అనేది వేసుకుంటున్నామంటే మా దేవాంగులు నేసిన వస్త్రం వల్లనే, వస్త్రధారణ చేసిందే మా దేవాంగులు. ఆ అదృష్టం దక్కటం మా అందరికీ, మా కులానికి అదృష్టం భావిస్తూ ఈరోజు దేవల మహర్షి శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటున్నాం.
స్మైల్.
జై.
జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. దేవాంగ అంటే దేవతలకు వస్త్రము సమర్పించు, అంగ అంటే వస్త్రము, దేవతలకు వస్త్రము సమర్పించిన వాళ్ళు మన దేవాంగులు. అటువంటి ఉత్తమ కులములో పుట్టినందుకు మనం ఎంతో గర్వపడాల్సిన విషయం. దేవ దేవ మహర్షి మన అందరికీ ఇంత ఇచ్చినందుకు ఈరోజు ఆయన జయంతిని మనం ఇంత సెలబ్రేట్గా జరుపుకుంటున్నాం. ఆయన ఇచ్చిన వస్త్రాన్ని మనము ఉట్టప్పుడు కాకపోయినా ఈ దేవ మహర్షి జయంతి రోజున కానీ, మన వీవర్స్ అసోసియేషన్ బిల్డింగ్లో జరిగిన ఏమైనా కార్యక్రమాలప్పుడు కానీ చేనేత వస్త్రాలు ధరిస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఈ చేనేత కనుమరుగైపోతుంది కాబట్టి ఇలాంటి ముఖ్యమైన విషయ రోజుల్లో అయినా చేనేత వస్త్రాలు ఆడవాళ్ళు మగవాళ్ళు ధరించాలని నేను కోరుకుంటున్నాను. తర్వాత చే చేనేత అన్నది ఎంతో అభివృద్ధి చెందినది. మన అన్ని దే దేవాలయాల్లో కూడా మనం మన దేవంగులు ఇచ్చిన వస్త్రాలే ధరిస్తారు. అలాంటి ఉత్తమ కులంలో జన్మించినందుకు మనం అందరము ఎంతో పుణ్యము చేసుకున్న అది రోజు ఈ రోజు. ఈ అవకాశం ఇచ్చిన దేవాంగ పెద్దలందరికీ నా నమస్కారములు.
చెప్పాలి ఉంది మాకు, పిలుద్దామని అలాగా.
అంద అలా.